భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 222 భారతదేశంలోని హైకోర్టుల మధ్య న్యాయమూర్తుల బదిలీకి సంబంధించినది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. నిబంధన 1. బదిలీకి అధికారం. భారత రాష్ట్రపతికి ఒక న్యాయమూర్తిని ఒక హైకోర్టు నుండి మరొక హైకోర్టుకు బదిలీ చేసే అధికారం ఉంది. సిఫార్సు. ఈ బదిలీ ఆర్టికల్ 124 ఏలో సూచించిన విధంగా National Judicial Appointments Commission NJAC సిఫార్సుపై ఆధారపడి ఉంటుంది. గమనిక: భారత సర్వోన్నత న్యాయస్థానం NJACని కొట్టివేసింది. కాబట్టి ప్రస్తుత దృష్టాంతంలో ఈ సూచన సాంకేతికంగా వర్తించదు. నిబంధన 2. పరిహార భత్యం. మరొక హైకోర్టుకు బదిలీ చేయబడిన న్యాయమూర్తి వారి సాధారణ జీతంతో పాటు పరిహార భత్యాన్ని పొందేందుకు అర్హులు. పార్లమెంటు ద్వారా నిర్ణయం. ఈ భత్యం మొత్తాన్ని పార్లమెంటు చట్టం ద్వారా నిర్ణయించాలి. మధ్యంతర ఏర్పాట్లు. అటువంటి చట్టాన్ని పార్లమెంటు రూపొందించే వరకు రాష్ట్రపతి ఒక ఉత్తర్వు ద్వారా పరిహార భత్యాన్ని నిర్ణయించవచ్చు. ప్రధానాంశాలు. బదిలీ అధికారం. హైకోర్టుల మధ్య న్యాయమూర్తులను బదిలీ చేసే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. సిఫార్సు సంఘం. బదిలీని NJAC సిఫార్సు చేయాలి. ఈ సంస్థ ప్రస్తుతం న్యాయపరమైన తీర్పుల కారణంగా పని చేయనప్పటికీ. పరిహార భత్యం. బదిలీ చేయబడిన న్యాయమూర్తులు కొత్త హైకోర్టులో వారి సర్వీస్ వ్యవధికి అదనపు పరిహారాన్ని పార్లమెంటు నిర్ణయించినట్లు లేదా మధ్యంతరంగా రాష్ట్రపతి ఆదేశం ద్వారా అందుకుంటారు. ఈ నిబంధన న్యాయమూర్తులను అవసరమైన చోట బదిలీ చేయడం ద్వారా న్యాయవ్యవస్థను పరిపాలనాపరంగా నిర్వహించవచ్చని నిర్ధారిస్తుంది. అయితే అటువంటి బదిలీల వల్ల కలిగే ఏదైనా అసౌకర్యానికి పరిహారం ఇస్తుంది. భారత సంవిధానము భాగము 6, రాజ్యములు. అధ్యాయము 5, రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ 222. ఒక ఉన్నత న్యాయస్థానము నుండి మరొక ఉన్నత న్యాయస్థానమునకు న్యాయాధీశుని బదిలీ. 1. రాష్ట్రపతి 124 ఏ అనుచ్ఛేదములో నిర్దేశించిన జాతీయ న్యాయపర నియామకముల కమీషను యొక్క సిఫారసుపై ఎవరేని న్యాయాధీశుని ఒక ఉన్నత న్యాయస్థానము నుండి ఏదేని ఇతర ఉన్నత న్యాయస్థానమునకు బదిలీ చేయవచ్చును. 2. ఎవరేని న్యాయాధీశుడు అట్లు బదిలీ చేయబడి యుండినప్పుడు లేక బదిలీ చేయబడినప్పుడు, సంవిధాన 15వ సవరణ చట్టము 1963 ప్రారంభమైన పిమ్మట, ఆ ఇతర ఉన్నత న్యాయస్థానపు న్యాయాధీశుని సేవ చేసిన కాలావధిలో ఆయన జీతమునకు అదనముగా పార్లమెంటు శాసనము ద్వారా నిర్ధారణ చేయు నష్టపరిహారక భత్యమును మరియు అట్లు నిర్ధారణ చేయబడు వరకు రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా నియతము చేయు నష్టపరిహారక భత్యమును పొందుటకు హక్కు కలిగి ఉండవలెను. The Constitution of India. Part 6. The States. Chapter 5. The High Courts in the States. Article 222. Transfer of a judge from one High Court to another. 1. The President may, on the recommendation of the National Judicial Appointments Commission referred to in Article 124A, transfer a judge from one High Court to any other High Court. 2. When a judge has been or is so transferred, he shall, during the period he serves, after the commencement of the Constitution, 15th Amendment, Act, 1963, as a judge of the other High Court, be entitled to receive in addition to his salary such compensatory allowance as may be determined by Parliament by law and, until so determined, such compensatory allowance as the President may by order fix.